ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు, ఏడాత్మలు కలిగిన నా ప్రభువు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అని అంటే, మనము దేవుని యొక్క దీపముల వలె అనేకమైన వారికి వెలిగించేవారిగా ఉండాలని ఆశపడుతున్నాడు. చూడుము, భూమిని చీకటి కమ్మి ఉన్నది, కారు చీకటి జనులను కమ్మి ఉన్నది, అయితే యెహోవా మహిమ నీ పైన ఉదయించి ఉన్నదని వాక్యలేఖనం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఇదిగో చూడుము, భూమిని చీకటి కమ్మి ఉన్నది, కారు చీకటి కమ్మి ఉన్నది, అయితే యెహోవా మహిమ నీ పైన ఉన్నప్పుడు నీవు దీపస్తంభము వలె అనేకమైన వారికి వెలుగునిచ్చేవాడిగా ఉంటావు, అనేకమైన వారిని నడిపించేవాడిగా ఉంటావు, అనేకమైన వారిని ప్రభు త్రోవ వైపు త్రిప్పేవాడిగా ఉంటావు, ప్రభు మార్గం వైపు త్రిప్పేవాడిగా ఉంటావు. గనక నీవే ఒక దీపస్తంభము వలె, నీవే ఒక దీప వృక్షము వలె దేవుని యొక్క కృపను పొందే వ్యక్తిగా ఉండాలన్నది దేవుని యొక్క ఆశ, ప్రకాంక్ష. కనుక.